పేదవాళ్ళు డబ్బులు కట్ట కట్టలేమోరో ప్రభుత్వం కడుతుంది అంటే ఈరోజు పేదవాళ్ళని బెదిరిస్తారా నేను తమాషాగా ఉందా మీకేమన్నా ఆ అసలు ఒప్పుకోను ఏ బిడ్డ ఆదోనిలో ఉన్నటువంటి ఏ బిడ్డ కూడా డబ్బులు కట్టలేదు కాబట్టి చదువుకోలేకపోయినాను అనే బాధ వస్తే ఎవడిని వదిలిపెట్టను చాలా సీరియస్గా చెప్తా ఉన్నా డబ్బులు కట్టడం అంటే ప్రభుత్వం డబ్బులు కడుతుంది ప్రభుత్వాన్ని మాట్లాడతాం మేమంతా ఉన్నాం మాట్లాడి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఇప్పించి ఇస్తాం అంతేగాని బిడ్డల జోలికి వస్తే చదువుకునే స్టూడెంట్ల జోలికి వస్తే ఊరుకోను అని మీ ద్వారా హెచ్చరిస్తాం చేరుకుంటే ఒక ముప్పై నలభై మంది స్టూడెంట్స్ వచ్చి నన్ను కలిశారు వాళ్ళు ఈ భీమా కాలేజీ నుంచి వచ్చామండి మేము మమ్మల్ని మాకు డబ్బులు కడితే తప్ప హాల్ టికెట్లు ఇవ్వమంటున్నారు డబ్బులు కడితే తప్ప మేము ఫీజు బకాయి ఏదైతే ప్రభుత్వం పాఠశాలలకు ఇవ్వాల్సిందో లేదా కాలేజీకి ఇవ్వాల్సిందో అది కడితే తప్ప మీకు ప్రమోషన్ ఇవ్వము అని ఇబ్బంది పెడతా ఉన్నారండి భయపెడతా ఉన్నారు అని మమ్మల్ని నన్ను కలిశారు ఎగ్జామ్కి మిమ్మల్ని అలౌ చేయము అని చెప్తున్నారు భయంగా ఉంది సంవత్సరం పోద్దేమో అని నేను వాళ్ళ మేనేజ్మెంట్ కూడా ఫోన్ చేసి చెప్పినారు పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవద్దు పిల్లల భవిష్యత్తు కీలకమైనది పేద వాళ్ళను ఆదుకోవడానికి ప్రభుత్వం కళాశాలలకు కానీ స్కూళ్ళకి కానీ డబ్బులు ఇస్తామని చెప్పింది ఇస్తుంది వందకు వంద శాతం ఇస్తుంది ఇప్పుడు ఇంత ముందు అమ్మఒడి పథకమే ఇప్పుడు తల్లికి వందనం అనే పథకాన్ని స్కూళ్ళు మళ్ళీ ఓపెన్ చేసే సమయానికి ఇస్తామంటున్నాం కాలేజీలకు కట్టాల్సిన బకాయిలన్నీ కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది అని చెప్తా ఉన్నాం అప్పటిదాకా ఎవరు కూడా పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు అని చెప్తా ఉన్నాం ఈ సమావేశంలో నేను చాలా స్పష్టంగా తల్లిదండ్రులకందరికీ పిల్లలకందరికీ కాలేజీలు స్కూళ్ళకందరికీ కూడా నేను నేను గట్టిగా చెప్తా పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు పిల్లలు ఫీజు కట్టలేదు అని పరీక్షలు రాయించము పిల్లలు ఫీజు కట్టలేదు కాబట్టి హాల్ టికెట్లు ఇవ్వము ఫీజులు కట్టలేదు కాబట్టి మిమ్మల్ని దవాయిస్తాము మీరు కాలేజీకి రాకుండా చేస్తాము స్కూల్కి రాకుండా చేస్తాము అంటే కుదరదు ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తుంది వీలైనంత తొందరగా తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది పిల్లల్ని ఎవరైనా భయపెట్టినా తల్లిదండ్రుల్ని భయపెట్టినా మీకు హాల్ టికెట్లు ఇవ్వము ఎగ్జామ్ కూర్చోబెట్టము లాంటి మాటలు ఎవరన్నా మాట్లాడితే అది చట్ట విరుద్ధము చూస్తూ నేను ఊరుకోను కఠినంగా ఉంటాయి తల్లిదండ్రులకు కూడా చెప్తా ఉన్నా మీరు ధైర్యంగా ఉండండి ఎవరికైనా ఆధ్వనిలో ఏ బిడ్డకైనా సరే ఇటువంటి బెదిరింపులు వస్తే నా దగ్గరికి రండి ప్రభుత్వం చెబుతుంది ఏ కాలేజీ వాడైనా సరే ఈ రకంగా పిల్లలను భయపడితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టమని ప్రభుత్వం చెప్తాం ఎందుకు ఇబ్బంది పెడతారండి పేదవాళ్ళని పేదవాళ్ళు డబ్బులు కట్టడా కట్టలేమో ప్రభుత్వం కట్టదే అంటే ఈరోజు పేదవాళ్ళని బెదిరిస్తారా ఏమి తమాషాగా ఉందా మీకేమన్నా ఆ దోణులు అసలు ఒప్పుకోను ఏ బిడ్డ ఆదోనిలో ఉన్నటువంటి ఏ బిడ్డ కూడా డబ్బులు కట్టలేదు కాబట్టి చదువుకోలేకపోయినాను అనే బాధ వస్తే ఎవరినీ వదిలిపెట్టను చాలా సీరియస్గా చెప్తా ఉన్నా డబ్బులు కట్టడం అంటే ప్రభుత్వం డబ్బులు కడుతుంది ప్రభుత్వాన్ని మాట్లాడతాం మేమంతా ఉన్నాం మాట్లాడి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఇప్పించిస్తాం అంతేగాని బిడ్డల జోలికి వస్తే చదువుకునే స్టూడెంట్ల జోలికి వస్తే ఊరుకోను అని మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నా